మీడియా మిత్రులకు, అదేవిధంగా పెద్దలకు అందరూ కూడా నమస్తే. అమరవీరుల స్తూపం సాక్షిగా గత కొన్ని రోజులుగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన పోరాటం కొనసాగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా యువమోర్చా ప్రభారి అయినటువంటి కాసం వెంకటేశ్వర అన్న గారు మనకందరికి కూడా కొన్ని కొన్ని సూచనలు ఇచ్చేసి నిరుద్యోగుల పక్షాన మనం అందరం కూడా ఉండాలి, తెలంగాణ రాష్ట్రం కూడా సాధించుకుందంతా కూడా నిరుద్యోగులు ఏకమయ్యే మనం అంతా కూడా సాధించుకోవడం జరిగింది. కాబట్టి వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూలలకు మనము పారదులి ఈ యొక్క ప్రభుత్వాన్ని సరైనటువంటి బుద్ధి తెలియజేయాలని చెప్పేసి కూడా మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. కావున ఈ ఇరవై రోజుల నుంచి టీఎస్పీఎస్సీ ముట్టడి కావచ్చు, అమరవీరుల స్తూపం దగ్గర ధర్నా కావచ్చు, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తీసుకున్నాం. ముఖ్యంగా ఈ సమావేశం ద్వారా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గతంలో ఇచ్చినటువంటి హామీల కోసమే పోరాటం కొనసాగించడం జరుగుతుంది యువమోర్చా మొత్తం కూడా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మేల్కోవాలి. మేల్కొని నిరుద్యోగులకు అందరూ కూడా మీరు ఇచ్చినటువంటి హామీలను అన్నింటిని కూడా మీరు పూరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే అశోక్ నగర్లో వచ్చి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆ యొక్క చెట్టు కింద కూర్చొని నిరుద్యోగులకు అందరూ కూడా వంద రోజులలో మేము అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజులలో అన్ని హామీలని తీరుస్తామని చెప్పినటువంటి వ్యక్తి ఎక్కడ పోయినా మీ హామీలు అని చెప్పి అడిగినటువంటి యువమోర్చా కార్యకర్తలపైన కేసులు బనాయించడం, ఎవరైతే ఇంతకుముందే అన్నగారు చెప్పినట్టు గాంధీ హాస్పిటల్లో నిరుద్యోగుల కోసం ఎవరైతే దీక్ష చేస్తుండో అతన్ని చూడడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో మమ్మల్ని అందరం కూడా అడ్డుకునే ప్రయత్నం చేయడం, రాత్రికి రాత్రి యువమోర్చా నాయకులంతా కలిసి దాదాపుగా ఈ ప్రభుత్వం చేసినటువంటి దుశ్చర్యని మేము ఎండగట్టడం కూడా జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో యువమోర్చా ఆధ్వర్యంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఏదైతే జులై రెండవ తేదీ అంటే రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల కేంద్రంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా జులై ఐదవ తేదీన ఏదైతే కలెక్టర్ ఆఫీసులో ఉన్నాయో కలెక్టర్ ఆఫీసుల కేంద్రంగా నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా నిరుద్యోగుల యొక్క demand group one, group two, group three, mega D S C, thirty three reservation, వివిధ అంశాలపైన నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలపైన కలెక్టర్ల దగ్గర నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. అంతిమంగా మేము ఒకటే ఒకటి కోరుకుంటున్నాం, నిరుద్యోగుల పక్షాన భారతీయ జనతా పార్టీ బీజేవైఎం ఆధ్వర్యంలో కార్యక్రమాలు తీసుకోబోతున్నాం. వారికి అంతిమంగా న్యాయం జరిగేంత వరకు కూడా భారతీయ జనతా యువమోర్చా వెనకడుగు వేయదు. మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా కానీ నిరుద్యోగుల పక్షాన మేము పోరాటం కొనసాగిస్తాం. ఇప్పటికిప్పుడు గాంధీ హాస్పిటల్ దగ్గర ఏదైతే మీరు ఉద్యోగుల కోసం ఉద్యోగాల కోసం పోరాటం చేస్తున్నటువంటి యువతని అడ్డుకునే ప్రయత్నం, వాళ్ళని తోయడం, అదేవిధంగా మీ యొక్క పోలీసు బలగాలను పెట్టి బల ప్రదర్శన చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీకు కూడా అదే గతి పడుతుంది, ఏదైతే కేసీఆర్ పట్టిందో అదే గతి పడుతుంది అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.